అసలే ఎన్నికల సమయం, పైగా ప్రత్యర్థి పార్టీ బలంగా ఉంది. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు జంప్ అయిపోయారు. ఇలాంటి సమయంలో ఒకే తాటిపై నడవాల్సిన నేతలు గ్రూపు రాజకీయాల్లో బిజీ బిజీగా గడిపేస్తున్నారు. ఒకరికి మించి ఒకరు వ్యూహాలు రచిస్తున్నారు. నెల్లూరు జిల్లా వైసీపీలో అసలేం జరుగుతోంది?
వైసీపీలో రాజకీయ వేడి రాజుకుంటోంది. అంతర్గత కుమ్ములాటలు తారస్థాయికి చేరాయి. నెల్లూరు లోక్సభ పరిధిలో ముగ్గురు ఎమ్మెల్యేలను మార్చాల్సిందేనని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భీష్మించు కూర్చున్నారు. లేదంటే తాను ఎంపీగా పోటీ చేయనని అధిష్టానం ముందు తేల్చి చెప్పారట. ఇంతలోనే ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఆ ముగ్గురు ఎమ్మెల్యేలతో సమావేశమవటం చర్చకు దారితీసింది. Why not 175 అంటూ ఎన్నికలకు వెళ్తున్న వైసీపీ ఈసారి సిట్టింగులను మార్చాలనే పట్టుదలతో ఉంది. నెల్లూరు జిల్లాలోనూ కొత్తవారికి అవకాశం ఇవ్వనుంది. కావలితో పాటు నెల్లూరు నియోజకవర్గాల్లో ప్రస్తుత అభ్యర్థులను మారిస్తే ప్రయోజనం ఉంటుందని సర్వేలలో వెల్లడైనట్టు సమాచారం. సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ స్థానంలోనూ మరొకరికి టికెట్ ఇచ్చే ఆలోచనలో ఉంది. అనిల్ కుమార్ సైతం జగన్ నిర్ణయమే ఫైనల్ అంటున్నారు. ఒకవేళ ఎమ్మెల్యే టికెట్ దక్కకుంటే ఎంపీగానైనా పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. అందుకే నెల్లూరు లోక్సభ పరిధిలోని ఎమ్మెల్యేలతో సమావేశమైనట్టు చర్చ జరుగుతోంది. మంత్రిగా ఉన్న సమయంలో కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ల మధ్య సంబంధాలు అంతంత మాత్రంగానే ఉండేవి. జలవనరుల శాఖ మంత్రిగా అనిల్ కుమార్ ఉన్నప్పటికీ తమ నియోజకవర్గంలో ఆ శాఖకు సంబంధించిన పనులు జరగటం లేదని ప్రతాప్ కుమార్ రెడ్డి బహిరంగంగా వ్యాఖ్యానించారు. జిల్లా సమావేశాల్లో కూడా మంత్రి పనితీరుపై పరోక్షంగా ప్రతాప్ రెడ్డి విమర్శలు చేసేవారు. మంత్రివర్గ విస్తరణలో కాకాని గోవర్ధన్ రెడ్డికి మంత్రి పదవి దక్కింది. మొదటిసారి జిల్లాకు వచ్చిన మంత్రి కాకానికి కావలి సరిహద్దుల్లో ప్రతాపరెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. అప్పట్నుంచి అనిల్, ప్రతాపరెడ్డి మధ్య గ్యాప్ మరింత పెరిగింది. అయితే హఠాత్తుగా ప్రతాపరెడ్డితో అనిల్ భేటీ కావటం చర్చనీయాంశమైంది. బీసీల ప్రభావం ఉన్న కావలి నియోజకవర్గంపై అనిల్ దృష్టి సారించారా అనే అనుమానాలను పార్టీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. అంతేగాక కావలికి సరిహద్దుల్లో ఉన్న కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మహిధర్ రెడ్డికి కావలిలోని పలువురు నేతలతో సన్నిహిత సంబంధాలున్నాయి. అందువల్లే ఆయనతో కూడా భేటీ అయ్యారని పార్టీకి చెందిన కొందరు నేతలు చెబుతున్నారు. ఒకవేళ నెల్లూరు లోక్సభ నుంచి పోటీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దూరమైతే ఆయన స్థానంలో అనిల్ను దించాలని పార్టీ అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో ముందస్తు జాగ్రత్తగా నెల్లూరు లోక్సభ పరిధిలోకి వచ్చే కావలి, కందుకూరు ఎమ్మెల్యేలతో అనిల్ సమావేశమై ఉండవచ్చని చెప్పుకుంటున్నారు ఆ పార్టీ నేతలు. 3-4 రోజుల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించి పలువురు ఎమ్మెల్యేలతో జగన్ భేటీ అయ్యే అవకాశముంది. ఈ భేటీలో నెల్లూరులో పోటీ చేయబోయే అభ్యర్థులపై స్పష్టత వస్తుందని భావిస్తున్నారు. దీంతో ఈ వారంలో నెల్లూరు వైసీపీలో రాజకీయ మార్పులు చోటు చేసుకునే అవకాశముంది.